రష్మిక విజయ్ల గాసిప్స్ ఇన్ని రోజులు మనం వింటూనే ఉన్నాం. వీరిద్దరూ లవ్ లో ఉన్నారు అంటూ చాలానే వార్తలు వచ్చాయి. వీరు కూడా అలాగే ఎక్కడికి టూర్లకు వెళ్ళినా సరే ఇద్దరు విడివిడిగా వెళ్తున్నా ఒకే చోట కలవడం, అది కూడా ఫ్యాన్స్ కి దొరికిపోవడం, ఆ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఇక రష్మిక యాక్ట్ చేస్తున్న మూవీస్ లిస్ట్ కూడా చాలా పెద్దగానే ఉంది. మైసా, the girl friend, Dama, cocktail 2 వంటి సినిమాల్లో యాక్ట్ చేస్తుంది. ఇది ఇలా ఉంటే రష్మిక తాజాగా తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసింది. ఇప్పుడు ఆ పోస్ట్ చాలా వైరల్ గా మారింది. రష్మిక పోస్ట్ చూసైతే విజయ్ కోసమే చెప్తుంది అంటూ ఫ్యాన్స్ కన్ఫర్మ్ అయిపోయారు. ఇక అందులో ఇలా రాసి ఉంది, మీ గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పుడు, మీ చేతులు వణుకుతున్నప్పుడు, మీ బుగ్గలు నవ్వుతూ నొప్పిగా ఉన్నప్పుడు ఆ అనుభూతి మీకు తెలుసా? అవును, ఇప్పుడు నేను అలానే ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా ప్రత్యేకమైంది, చాలా స్పెషల్ రాబోతుంది, చాలా చాలా ప్రత్యేకమైంది నా జీవితంలో రాబోతుంది అంటూ తన పోస్ట్ లో రాసుకొచ్చింది. ఈ పోస్ట్ చూసి ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. రష్మిక చెప్పకనే చెప్పింది, విజయ్ రష్మికల లవ్ కోసం హింట్ ఇచ్చింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఈ రిలేషన్షిప్ ని వీళ్ళు సీక్రెట్ గా ఉంచిన సోషల్ మీడియాలో ఎక్కడో చోట వీళ్ళు వైరల్ అవుతూనే ఉన్నారు. rashmikamandanna vijaydevarakonda Geetha Govindam మూవీలో కూడా మొదటిసారి యాక్ట్ చేయడం, అది కాస్త బాక్స్ ఆఫీస్ వద్ద సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా ఏకంగా 100 కోట్లు సాధించి చరిత్రనే క్రియేట్ చేసింది. ఇప్పుడు రీల్ కపుల్ కాస్త రియల్ కపుల్ అవ్వబోతున్నారు అంటూ ఈ రష్మిక చేసిన పోస్ట్ వెనక ఇలాంటి అర్థమే దాగుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ కూడా. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.